2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
సీనియర్ serial Actress అయిన సుమనశ్రీ గారు మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆవిడ పేరు చెప్పగానే ఆడపిల్ల, భార్యామణి, నిన్నే పెళ్లాడతా వంటి హిట్ సీరియల్స్ మనకి గుర్తొస్తూ ఉంటాయి.
లత లత సరాగమాడే సుహాసిని సుమలత.
ఎంతో సహజంగా నటిస్తూ మన ఇంట్లో వ్యక్తిలా ఉంటారు సుమనశ్రీ గారు. మీ ఫ్రెండ్ అయిన వాహిని గారు చనిపోవడం అనేది అందరినీ ఎంతో బాధకు గురి చేసింది. ఆవిడతో ఉన్న బాండింగ్ గురించి చెప్తారా?
ఎలా చెప్పాలి అనేది కూడా నాకు తెలియట్లేదండి. అంత హెల్తీ హ్యాబిట్స్ ఉన్న వ్యక్తికే అసలు చాలా పెద్ద క్వెషన్ మార్క్ అండ్ షాకింగ్ అండి.
నిజంగా ఫొటోస్ చూస్తుంటేనే అర్థమవుతుంది సుమనశ్రీ గారు ఆవిడ ఎంత ఫిట్నెస్గా ఉన్నారు, ఎంత అందంగా ఉన్నారు అని.
తను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to SumanTV. Senior serial actress అయిన సుమనశ్రీ గారు మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. ఆవిడ పేరు చెప్పగానే ఆడపిల్ల, భార్యామణి, నిన్నే పెళ్లాడతా వంటి హిట్ సీరియల్స్ మనకి గుర్తొస్తూ ఉంటాయి. ఎంతో సహజంగా నటిస్తూ మన ఇంట్లో వ్యక్తిలా ఉంటారు సుమనశ్రీ గారు. ప్రస్తుతం ఆమె మంగళప్రద ఈవెంట్స్తో చాలా బిజీగా ఉన్నారు. బ్రెస్ట్ క్యాన్సర్తో బాధపడుతున్న తన ఫ్రెండ్ అయిన వాహిని గారి గురించి ఆవిడ చేసిన వీడియో వైరల్గా మారింది. వాహిని గారు మరణించిన తర్వాత సుమనశ్రీ గారు ఆడవాళ్ల ఆరోగ్యం గురించి అవేర్నెస్ కల్పిస్తూ ఉన్నారు. ప్రస్తుతం నాతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సుమనశ్రీ గారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే సుమనశ్రీ గారు.
నమస్తే అండి.
మీరు చాలా బిజీగా ఉన్నారు. ఇంటర్వ్యూ కావాలని నేను ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నానో ఇప్పటికైనా ఇచ్చినందుకు ముందుగా thank you so much.
Thank you అండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు కూడా thanks.
ఏంటండి మంగళప్రద ఈవెంట్స్ ఈ మధ్య ఎక్కువగా కనిపిస్తున్నాయి సోషల్ మీడియాలో, వాటి గురించి చెప్పండి.
అవునండి. మంగళప్రద పేరే చాలా ట్రెడిషనల్‌గా మంగళప్రదంగా ఉంది. అంటే ఇంట్లో చిన్న బేబీ బర్త్‌డే దగ్గర నుంచి, బారసాల దగ్గర నుంచి పెళ్లి వరకి ఏ ఈవెంట్ కావాలన్నా, ఏ సెలబ్రేషన్ కావాలన్నా వాళ్ళు అనుకున్న బడ్జెట్‌లో మంగళప్రదంగా చేయడమే మా మంగళప్రద ఈవెంట్స్ అండి. So other than food, decoration, makeover, entries, pathway, ఇలా సెలబ్రిటీస్, ఇలా మీరు ఏది అడిగితే అది మీరు అలా డ్రీమ్ చేస్తే చాలండి, మీ ఈవెంట్ అదే రీతిలో ఉంటుంది.
అంటే మా కలల్ని మీరు నిజం చేస్తారు.
ఎస్. <laughs>
బాగుందండి సుమనశ్రీ గారు. మేమందరం కూడా మీ సీరియల్స్ చూస్తూ పెరిగిన వాళ్ళమే. అసలు సుమనశ్రీ గారు అనగానే మా ఇంట్లో వ్యక్తి అన్నట్టుగానే అనిపిస్తూ ఉంటుంది చాలా మందికి కూడా. మీకు బాగా ఇష్టమైన, మీకు బాగా పేరు తెచ్చిన సీరియల్స్ గురించి చెప్పండి.
అవునండి. ఆడపిల్ల సీరియల్ అంటే నాకు చాలా ఇష్టం అండి.
అంటే ప్రతి ఇంట్లో ఆడపిల్ల ఉంటుంది. పుట్టగానే ఆడపిల్ల మగపిల్లాడా అంటారు. అలా ప్రతి ఇంట్లో నానుడు పదం ఆడపిల్ల. సో ఆడపిల్ల సీరియల్ అంటే ఈటీవీ వాళ్ళు చేసింది నాకు చాలా చాలా ఇష్టం. ఆడపిల్ల నుంచి నెక్స్ట్ స్టేజ్ ఆఫ్ ఉమెన్ వచ్చేసి భార్య, భార్యామణి. కాబట్టి నా లైఫ్ ఎలా అయితే ట్రావెల్ అవుతుందో ఆ సీరియల్లో కూడా నేను అలాగే ట్రావెల్ అయ్యాను. అంటే నా మ్యారేజ్, నా ఎంగేజ్మెంట్, నా ప్రెగ్నెన్సీ, నా డెలివరీ, నా రియల్ లైఫ్లో ఏమవుతుందో సేమ్ స్టోరీలో అలాగే కంటిన్యూ అయిందండి. అండ్ ఆ సీరియల్లో నేను 9th month ఇంకొక 1 డే డెలివరీ వరకు కూడా సెట్లోనే ఉన్నాను. నా రియల్ లైఫ్లో కూడా అంతే. సో నా రియల్ లైఫ్లో ఏ సిచ్యువేషన్ ఉందో అదంతా భార్యామణిలో చేశాను. తర్వాత రాధిక గారిది రేడాన్ ప్రొడక్షన్స్ నిన్నే పెళ్ళాడతా, అన్నపూర్ణ స్టూడియో జీ వాళ్ళది పసుపు కుంకుమ, ఇలా అన్ని సీరియల్స్ అండి. అన్నీ కూడా సాఫ్ట్ క్యారెక్టర్స్. మొత్తం కెరియర్లో ఏవో రెండో మూడో నెగిటివ్ చేసి ఉంటాను అంతే.
మీరు అసలు యాక్ట్ చేస్తున్నట్టుగా ఉండేది కాదు, జస్ట్ అలా న్యాచురల్గా చేసుకుంటూ వెళ్తూ ఉండేవాళ్ళు.
అవునండి, అది అమ్మవారి దయ. ఎందుకో యాంకరింగ్ చేయడం వల్ల, లేదంటే మరి చిన్నప్పటి నుంచి జ్ఞాపక శక్తి వల్ల కానీ ఎప్పుడు కూడా యాంకరింగ్ చేసినప్పుడు కానీ యాక్టింగ్ చేసినప్పుడు కానీ ఎప్పుడూ ప్రాంప్టింగ్ తీసుకోలేదు నేను. టిల్ టుడే డైలాగ్ చదివి నేర్చుకునే చెప్తాను అంతే. అండ్ డైరెక్టర్స్ కూడా లిబర్టీ ఇచ్చారండి, కంటెంట్ మారకుండా మీరు ఓన్ వర్డ్స్ ఏదైనా పర్వాలేదు, ఫ్రీగా ఉంటే చాలు అన్నట్టుగా డైరెక్టర్స్ కూడా మాకు ఆ లిబర్టీ ఇచ్చారు కాబట్టి చక్కగా క్రెడిట్ వాళ్ళకు కూడా వెళ్తుంది కదండి.
మీరు సినిమాల్లో కూడా యాక్ట్ చేశారు. మీకు బాగా ఇష్టమైన మీ సినిమాలేంటి?
అవునండి, నాకు శివరామరాజు ఇష్టం. చిన్న క్యారెక్టర్, 3 సీన్సే, కాకపోతే స్టోరీకి బాగా కనెక్టెడ్ సీన్స్. తర్వాత రాఘవేంద్రరావు గారిది పాండురంగడి సినిమా చేశాను నేను. అందులో కృష్ణుడికి అష్టభార్యలు ఉంటారు కదా, నేను ఒక భార్య జాంబవతి క్యారెక్టర్ చేశాను నేను. అండ్ ఇంకా కొన్ని సినిమాలు చేశానండి, బట్ మోస్ట్లీ సీరియల్స్లో చాలా కంఫర్టబుల్ ఉండేది. అండ్ ఒక సీరియల్ స్టార్ట్ అయితే 4 ఏళ్ళు 5 ఏళ్ళు ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ లాగా చెక్ వస్తుంది కాబట్టి సీరియల్ వదిలి ఎక్కడికి వెళ్ళలేదు నేను.
సీరియల్స్ అంటే ఒక ఎంప్లాయ్మెంట్ లాగా ఉద్యోగం చేసినట్టుగా ఉంటుంది.
అంతే కదండి. ఇప్పుడు because ఒక్క సీరియల్ ఏది 13 ఎపిసోడ్స్ 26 ఎపిసోడ్స్ దూరదర్శన్ ఉన్నప్పుడు చేసాం. కానీ ఎప్పుడైతే డైలీ సోప్స్ వచ్చాయో ఒక్కొక్క సీరియల్ మినిమం 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఉండేవి. కాబట్టి మాకు ఒక ఫ్యామిలీ బాండింగ్ అట్మాస్ఫియర్ అంతా అలవాటు అయి ఉంటుంది. నిజంగా సిస్టరు అన్న ఎలా అయితే ఉంటారో ఇంట్లో అంత క్లోజ్గా ఉండేవాళ్ళం. అండ్ ఈటీవీ వాళ్ళ చెక్కులు అయితే అడగనే అడగద్దండి. అందరికీ చెక్స్ సెకండ్ వస్తే మాకు 38th 31st checks వచ్చేవి కాబట్టి టెన్షనే లేదు కదండి.
మీ ఫ్రెండ్ అయిన Serial Actress అయిన వాహిని గారు చనిపోవడం అనేది అందరినీ ఎంతో బాధకు గురి చేసింది. మీరు కూడా ఈ మధ్య ఆవిడతో ఉన్న చాలా ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. ఆవిడతో ఉన్న బాండింగ్ గురించి చెప్తారా?
<chuckles> బాండింగ్ అంటే ఎలా చెప్పాలి అనేది కూడా నాకు తెలియట్లేదండి. ఎందుకంటే నా మ్యారేజ్ వచ్చేసి యాదగిరిగుట్టలో జరిగింది. మా mother almost 9 years bed ridden నా మ్యారేజ్ టైంలో. 9 years bed ridden అనమాట. కాబట్టి నేను అలా డిలే చేస్తూ ఉన్నాను. నా మ్యారేజ్ యాదగిరిగుట్టలో జరిగింది. అమ్మని కూడా అంబులెన్స్‌లో తీసుకెళ్ళి మండపం పక్కన పడుకోబెట్టి చేసుకున్నాను నేను. నాకు ఎంతోమంది ఫ్రెండ్స్ ఉన్నారు. అంటే 15 years act చేస్తే ఎంతోమంది నటీనటులు ఉంటారు. కానీ నా పెళ్ళి యాదగిరిగుట్టలో అవ్వడం, అర్ధరాత్రి ముహూర్తం రావడం ఏమైంది అంటే అందరూ రాలేకపోయారు. బట్ వాహిని చెన్నై నుంచి వచ్చి మా ఇంట్లో 4 days stay చేసి నన్ను పెళ్లి కూతురు చేసిన దగ్గర నుంచి అప్పగింతలు అయ్యే వరకు నాతోనే ఉందండి. అండ్ మా ఇంట్లో జరిగే ఏ ఫెస్టివల్ కావచ్చు, ఏదైనా వరలక్ష్మి వ్రతం కానివ్వండి, దీపావళి కానివ్వండి, సంక్రాంతి కానివ్వండి, ఇయర్లీ ఒక 4 to 5 festivals అయితే ఫుల్ టైం ఉంటుందండి తను. అలా నాకు చాలా కనెక్టెడ్. అండ్ నాకు ఫస్ట్ పాప, సెకండ్ బాబు. బాబు పుట్టినప్పుడు నేను 2 years acting మానేస్తే ప్రతిరోజు వచ్చి నాకు భగవద్గీత రోజు ఒక అధ్యాయం చదివి, లలితా సహస్రనామం రోజు ఒకటి చదివి, లోపల బేబీతో ఎలా అయితే మనం మాట్లాడతామో కనెక్టింగ్ ఉంటుందో, తను అసలు మా చిన్నోడికి చాలా కనెక్టెడ్ అండి. చాలా చాలా మంచిది. అంటే మనిషి ఉన్నప్పుడు లేనప్పుడు మనం ఎప్పుడు ఒకే మాట మీద ఉండాలండి. ఎవ్వరి విషయం కూడా తను కలగజేసుకోదు. ఎవ్వరితో విపరీతంగా క్లోజ్గా ఉండదు. ఓన్లీ తనకి 3 to 4 friends అంతే. ఒకటి నేనండి, 2 ఫణి చౌదరి అని గాయత్రి తను, మూడో అమ్మాయి మేఘన అని తను బెంగళూరులో ఉంటారు, కన్నడ అమ్మాయి, కానీ తనకు చాలా క్లోజ్. తర్వాత అర్చన గారు. ఇలా ముగ్గురు నలుగురితోనే తను చాలా క్లోజ్గా ఉంటుంది. అండ్ ఒక సిస్టర్ రిలేషన్, ఒక ఫ్రెండ్. అండ్ నేను చాలా ఇంటర్వ్యూస్లో మీరు కనుక నన్ను చూసుంటే నేను చెప్పేదాన్నండి, మీకు ఎవరు క్లోజ్ ఫ్రెండ్స్ అంటే నేను ఫస్ట్ రాగిణి పేరు చెప్పేదాన్ని, రాగిణి గారు, నెక్స్ట్ వాహిని, తర్వాత చెన్నైలో ఉన్న లక్ష్మి గారు. ఇలా నాకు చాలా క్లోజ్ అనమాట. సో ఇక మీదట ఎవరు ఫ్రెండ్స్ మీ క్లోజ్ అంటే ఒక పేరుని డిలీట్ చేయాలి.
అయితే మీ ఇద్దరు కలిసి ఉన్న ఫొటోస్ నేను కొన్ని కలెక్ట్ చేసి పెట్టాను అనమాట. ఆ ఫొటోస్ చూస్తుంటేనే మీ ఇద్దరు చాలా క్లోజ్ అనే విషయం అర్థమైపోతుంది. ఆ ఫొటోస్ గురించి మాట్లాడుకుందామండి.
ఓకే.
చూడండి ఎంత అందంగా ఉన్నారో అసలు వాహిని గారు, జయవాహిని. ఈ ఫొటోస్ అన్ని ఏ ఏ సందర్భాల్లో దిగారు?
ఇది మేమిద్దరము ఒక ప్రోగ్రామ్కి వెళ్ళామండి. ఇది మేమిద్దరం కలిపి చూసిన ఫిలిం. ఇది మేమిద్దరం యాదగిరిగుట్ట దర్శనానికి వెళ్ళామండి ఫ్యామిలీతో. ఇది మా ఇంట్లో జరిగిన వ్రతం రోజు దిగిన ఫొటోస్ అండి. తనకి బేసిక్గా అందం అంటే చాలా ఇష్టం.
చక్కగా రెడీ అవ్వాలి, అందంగా కనిపించాలి. అండ్ దాంతోపాటు చాలా చాలా హెల్దీ లైఫ్ స్టైల్ అండి. అంటే మెడిటేషన్ చేస్తుంది. ఆ మెడిటేషన్లో కూడా ఏదో normal half an hour 1 hour meditation కాదండి. తను ఒక 1 వీక్ ఫోన్ పక్కన పెట్టేసి 1 వీక్ కూడా మెడిటేషన్ క్లాసెస్ అటెండ్ అవ్వడము, పిరమిడ్ ధ్యానము, ఇవన్నీ తెలిసిన వ్యక్తి. అండ్ ఇంకొకటండి, ఇప్పుడు వంట అవ్వలేదు అంటే మనం మామూలుగా టెన్షన్ అవుతాం. వాహిని ఉందంటే టెన్షన్ ఉండదండి. 2 కీరా, 2 క్యారెట్, ఒక క్యాబేజ్ ఇస్తే తినేసి ఉంటుంది. అంత హెల్దీ లైఫ్ స్టైల్ అండి. సో మా అందరికీ ఆశ్చర్యం ఏంటంటే, ఇప్పుడు నేను ఉన్నానండి, ఐస్ క్రీమ్ తింటాను, పానీపూరి తింటాను, బట్ తను she is very particular about health, food habits and meditation and physique. ఎప్పుడు సన్నగా ఉండాలి, యోగా చేయాలి, 10 కిలోమీటర్లున్నా నడిచేస్తుంది, ట్రెక్కింగ్ చేస్తుంది, మానస్ సరోవర్ యాత్ర చేసింది. అంత హెల్దీ హ్యాబిట్స్ ఉన్న వ్యక్తికే ఇలా జరిగింది అనేది అసలు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ అండ్ షాకింగ్ అండి. అందరూ ఎవరికి తెలిసినా కూడా అదేంటి వాహినికి వచ్చిందా అంటే, తనకే వస్తే రేపు ఫ్యూచర్లో మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి అన్న ప్రశ్న అందరికీ వచ్చిందండి. ఎందుకంటే తనకి రెగ్యులర్ చెకప్స్ అక్కర్లేదు, అంత బాగా మెయింటైన్ చేస్తుంది.
నిజంగా ఫొటోస్ చూస్తుంటేనే అర్థమవుతుంది సుమనశ్రీ గారు ఆవిడ ఎంత ఫిట్నెస్గా ఉన్నారు, ఎంత అందంగా ఉన్నారు అని. ఇంతకీ వాహిని గారికి క్యాన్సర్ వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
యాక్చువల్లీ అంటే ఏ ఉమెన్ అయినా సరే అండి, ఈ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, మనకి ఏదన్నా అనుమానం వచ్చింది అప్పుడు మాత్రం మనం అశ్రద్ధ చేయకూడదండి. ఫస్ట్ ఇమీడియట్గా కన్సల్టేషన్కి వెళ్ళాలి. సో తను కొంచెం డిలే చేసి ఆ తర్వాత కన్సల్టేషన్కి వెళ్ళిందండి. చాలా మంచి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళింది. ఫస్ట్ కీమో చేయించుకుంది. చేయించుకున్న తర్వాత తను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే, మనం అలోపతి ప్రిఫర్ చేసి అలోపతి ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు ఆయుర్వేదిక్ స్టార్ట్ చేయకూడదు. 2, వెయిట్ లాస్కో లేదా ఇంకేదో ఇష్యూకి మనం ఆయుర్వేదిక్కి వెళ్ళొచ్చు తప్ప ఇలాంటి క్రానిక్ డిజీజ్కి మనం రిస్క్ తీసుకోకూడదు. తను చేస్తున్న కీమో ఆపి ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి అది 2 months 3 months అయ్యేటప్పటికి ఫస్ట్ స్టేజ్లో ఉన్న క్యాన్సర్ చాలా చాలా డెవలప్ అయ్యి అది లాస్ట్ స్టేజ్కి వెళ్ళిపోయింది. 2, ఆర్టిస్టులనే కాదండి, ఉమెన్ అనే కాదండి, అందరూ every 6 months medical health checkup అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. 2, హెల్త్ ఇన్సూరెన్స్ అండి. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మనకి ఒక వజ్రాయుధం లాంటిది. ఏ టైం మనకి ఎలాంటి సిచ్యుయేషన్ వస్తుందో, ఎలాంటి ప్రాబ్లం వస్తుందో తెలీదు. బ్యాంక్లో డబ్బులు ఉన్నా లేకపోయినా ఒక మనకి హెల్త్ కార్డ్ ఉంది అంటే మనం ఏ ఏ హాస్పిటల్కైనా వెళ్ళొచ్చు. 2, తను అసలు హెల్త్ మీద ఎంత కాన్ఫిడెంట్ అంటే అండి, తనకి హెల్త్ ఇన్సూరెన్స్ లేదు.
ఎన్నిసార్లు నేను అడిగినా కూడా ఇంత హెల్తీగా ఉన్నాను, ఇన్సూరెన్స్ ఎందుకు అనుకునేది తను. అదొక పెద్ద మిస్టేక్ అండి. అండ్ ఈ ట్రీట్మెంట్ షిఫ్ట్ చేయడము అనేది చాలా పెద్ద మిస్టేక్. అండ్ ఆర్టిస్టుల జీవితం ఎలా ఉంటుందంటే అండి, ఈరోజు మనం చాలా బిజీగా ఉన్నాం, వర్క్ చేస్తున్నాం, 4 ప్రాజెక్టులు అంటే మనకి చేతుల్లో 1,00,000 2 లక్షలు మంత్కి వచ్చేస్తాయి. కానీ ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు మీరు కనుక వర్క్ మానేశారనుకోండి, మన మెయింటెనెన్స్ ఎలా అవుతుంది? ఎవరికైనా అండి, ఇప్పుడు ఏ ఎంప్లాయ్ అయినా కానివ్వండి, వాళ్ళకి ఒక్కసారి జాబ్ తీసేస్తే సాఫ్ట్వేర్ వాళ్ళు కావచ్చు, ఇంకెవరైనా సేమ్ పరిస్థితి ఆర్టిస్టులది కదండి. మనం పని చేస్తేనే మన దగ్గర డబ్బు ఉంటుంది. అదే 2-3 ఏళ్ళు పని చేయకపోతే మన రెస్పాన్సిబిలిటీస్, మన పేమెంట్స్ మనం ఎలా కడతాం? ఖచ్చితంగా జీరో బ్యాలెన్స్కి వెళ్తాం, లేదా చిట్టీలు, ఇంకా చెప్పాలంటే లోన్లు, ఇవన్నీ అందరింట్లో సహజమే. తను 2-3 ఇయర్స్ సినిమాలు చెయ్యాలి అన్న ఉద్దేశంతో సీరియల్స్ మానేసి సినిమాల ప్రయత్నం, దాంతో ఇది హెల్త్ ఇలా అవ్వడం, అలా తన ఫైనాన్షియల్ సిచ్యుయేషన్ అనేది మైనస్లోకి వెళ్ళింది. అండ్ ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియాలో ఆర్టిస్టులు కానీ టీవీ రంగంలో కానీ ఎవరు హెల్ప్ చేయట్లేదు అన్నారు. అది 100% రాంగ్.
అవును, మీరు కూడా ఒక వీడియో పెట్టారు. ఆమె లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు వెళ్ళి కలిశారు.
వీడియో పెట్టాను.
అసలు జయవాహిని గారిని అలా చూసినప్పుడు మాలాంటి వాళ్ళకు కూడా కన్నీళ్ళు వచ్చాయండి. ఆవిడ ఏం చెప్పారు అప్పుడు?
యాక్చువల్గా ఆ వీడియో చేసింది బయట ప్రజలకి రీచ్ అవ్వాలి అన్న ఉద్దేశం కాదండి. ఎందుకంటే తనకి ఓన్ సిస్టర్ ఉన్నారు, వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఉన్నారు, అండ్ తనతో పాటు వాళ్ళ సిస్టర్ డాటర్ కూడా ఉంటారు. అమ్మాయి కూడా సాఫ్ట్వేర్లో జాబ్ చేస్తుంది. దీన్ని చాలా చక్కగా చూసుకుందండి. అండ్ ముగ్గురు ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నామో మా ఆర్టిస్ట్ ఫ్యామిలీలో రన్ చేయాలి అన్న ఉద్దేశంతోనే ఆ వీడియో చేశాం. బయట వాళ్ళని హెల్ప్ అడగాలని కానీ ఎవరో ఇస్తే డబ్బులు తీసుకోవాలి అన్న ఉద్దేశం వాహినికి లేదు, వాళ్ళ ఫ్యామిలీకి కూడా లేదండి. ఎందుకంటే ఫస్ట్ ట్రీట్మెంట్కి వాళ్ళ సిస్టరే సపోర్ట్ చేశారు, సిస్టర్ డాటర్ సపోర్ట్ చేశారు. దాని తర్వాత ఇది ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాము అంటే లక్షలతో కూడుకునేది, తన దగ్గర డబ్బులు లేవు అని తను చెప్పిన తర్వాత ఆర్టిస్టులకి మాత్రమే, ప్రొడ్యూసర్స్కి ఇక్కడ మాత్రమే ఫార్వర్డ్ చేద్దాము అని చేశాము ఆ వీడియో. అసలు చెన్నైలో లక్ష్మీరాజ్ గారు, ఆయన ఒక one of the artist husband, ఆయన నడిగర్ సంఘంలో చెన్నైలో చెప్తే అక్కడ ఒక ఆర్టిస్ట్ స్ట్రైట్ అవే 1 lakh వేసిందండి. ఆ తర్వాత ఆయన వాళ్ళ వైఫ్ కొంత అమౌంట్ సేకరించడం జరిగింది. ఇక్కడ నా వీడియో మీరు చూశారు కదా. సో ప్రొడ్యూసర్స్ అండి, మిగతా ఆర్టిస్టులు 5,000, 10,000, 20,000 ఇలా సహాయం చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే ప్రొడ్యూసర్ ప్రవీణ్ గారు, శ్రీరామ్ గారు, వీళ్ళు ఒక్కొక్కళ్ళు 25,000 ఇచ్చారండి. ఆల్మోస్ట్ ప్రొడ్యూసర్స్ అందరూ కలిపి కూడా 1.5 lakh వచ్చిందండి.
ఓ, మీ వీడియో తర్వాత ఆవిడకి ఫినాన్షియల్గా చాలా హెల్ప్ అందినట్టే.
అయ్యో ఖచ్చితంగా 7 to 8 lakhs అయితే ఖచ్చితంగా హెల్ప్ అయిందండి. అందరూ ఆర్టిస్టులు ఇంటికి వచ్చి చూశారు. పద్మా చౌదరి గారు కానివ్వండి, మిగతా తోటి కళాకారులు వచ్చి చూడటం, రాగిణి గారు ఏ షూటింగ్కి వెళ్తే ఆ షూటింగ్లో చెప్పడం, ఆ ప్రొడ్యూసర్స్ ఒక 20-25 thousand తన ద్వారా పంపడం, ఇలా అందరూ ఎవరికి వీలు పడ్డట్టు వాళ్ళు సహాయం చేశారే తప్ప ఎవ్వరూ వదిలేయలేదండి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే తను ఇక్కడ ఆర్టిస్ట్ అసోసియేషన్‌లో మెంబరే కాదు. కానీ మా ఇప్పుడు ప్రెజెంట్ ప్రెసిడెంట్ ఎవరైతే కౌశిక్ గారు ఉన్నారో చెప్పంగానే ఆయన ఆ వీడియో పెట్టడము, తర్వాత అందరు ఆర్టిస్టులు అమౌంట్ వేయడము, వాళ్ళ ఫ్యామిలీకి అందజేయడం, ఇదంతా జరిగింది. సో తనకి డబ్బులు అందక ఏదో ట్రీట్మెంట్ అవ్వక చనిపోవడం అనేది కాదండి. సో అందరూ సపోర్ట్ చేశారు. ఎక్కడ ప్రాబ్లం వచ్చింది అంటే తను ఈ ట్రీట్మెంట్ నుంచి ఇంకో ట్రీట్మెంట్కి వెళ్ళడం, ట్రీట్మెంట్ డిలే చేయడము, దానివల్ల ఏమైందంటే స్టేజ్ మారిన తర్వాత కూడా తనకి సర్జరీ చేశారు, కీమో చేశారు. ఆ సర్జరీ అయిన తర్వాత మళ్ళీ ట్యూమర్ పెరిగింది. ట్యూమర్ పెరిగి తనకి లాస్ట్ 6 months to 1 year అన్నారు. కానీ చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అయ్యి చనిపోవడం జరిగింది.
అందరూ సాయం చేసినా, అందరూ అండగా ఉన్నా సరే ఆయుష్ లేనప్పుడు ఇక ఎవరూ కాపాడలేరు.
ఎవ్వరం ఏం చేయలేం.
అయితే ఇక ఆవిడ బతకరు, ఇంటికి తీసుకువెళ్ళండి అని చెప్పిన తర్వాత తన సొంత ఊరైన విజయనగరంకి తీసుకెళ్లారు.
విజయనగరం ఎందుకంటే
ఆవిడతో మాట్లాడిన చివరి మాటలు మీకు గుర్తున్నాయా?
గుర్తున్నాయండి. ఎందుకంటే తను జనవరి 25th morning తను విజయనగరం వెళ్ళడం జరిగింది. నేను ఆల్మోస్ట్ తనకి క్యాన్సర్ వచ్చిన తర్వాత నేను రోజుకు ఒక్కసారైనా ఖచ్చితంగా కుదిరినప్పుడు 2 సార్లు అలా ఎలా కుదిరితే అలా పొద్దున సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళడం, తనతో స్పెండ్ చేయడం, ఏదో ఒకటి వండి తీసుకెళ్ళడం. అట్లాగే తనకు అవసరం ఉన్నప్పుడు ప్రతిసారి నేనే కాదు, ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళం తను నర్స్తో పాటు మేము అకంపెనీ చేసాము, హాస్పిటల్కి తీసుకెళ్ళడం. అండ్ చాలామంది ఇంటికి వచ్చి తనతో మాట్లాడడం, నువ్వు సరిగ్గా అయిపోతావు, నువ్వు బాధపడకు, భయపడకు అని అందరూ తన్ని మోటివేట్ చేసిన వాళ్ళే. కానీ అదంత ఫాస్ట్గా స్ప్రెడ్ అయిన తర్వాత ఎవ్వరి చేతిలో ఏదీ లేదండి.
ఇంతకీ ఆవిడకి క్యాన్సర్ రావడం, తర్వాత ఆవిడ చనిపోవడంతో ఒక వార్త వైరల్గా మారింది. మీరు గమనించారో లేదో, ఆవిడ పేరులో జయ అని ఉండడం, ఆవిడ సిమిలర్స్, ఆవిడ పోలికలు కొన్ని కొంత మన జయసుధ గారికి మ్యాచ్ అయినట్టుగా ఉండడంతో ఆమె జయసుధ గారి సిస్టర్ అనేది కూడా ఒక వార్త బయటకు వచ్చింది.
ఏదండి?
ఇందులో నిజమెంత?
అది అంటే మనిషిని పోలిన మనిషి ఉంటారండి. అండ్ ఇప్పుడు శ్రీ అనేది, ఇప్పుడు నా పేరులో శ్రీ ఉంది, ఇంకా ఎంతోమంది పేరులో శ్రీ ఉంటుంది. అలా అని ఏం చేయలేం కదండి. ఇప్పుడు జయసుధ గారు వేరు, జయవాహిని వేరు. కానీ ఆ ఫీచర్స్ అని తర్వాత జయ అని కలవడం, ఆ పదం కలవడం వల్ల అలా వైరల్ చేశారే తప్ప ఏ సంబంధము లేదండి.
జయసుధ గారి చెల్లెలు సుభాషిణి గారు.
అవునండి.
అయితే ఈవిడ కూడా ఇంకో సిస్టర్ అనే మాటలు కూడా వచ్చాయన్నమాట.
కానీ కాదండి, ఆవిడకి ఓన్ సిస్టర్ ఒక్క ఆవిడే ఉన్నారు, శారద గారు. తను విజయనగరంలో ఉంటారు. సో తనకి ఇక్కడికి వచ్చి చూసుకోవడం ఇబ్బందిగా ఉంది, ఏదైనా వాళ్ళ సొంత ఊరికి వెళ్ళాలి అన్న ఉద్దేశంతోనే వాహినిని వాళ్ళ పేరెంట్స్ని మళ్ళీ విజయనగరం తీసుకెళ్లారు, అంతే.
వాహిని గారు స్ట్రెస్ ఫ్రీగా ఉండేవాళ్ళు, మెయింటెనెన్స్ కూడా ఫిజికల్గా చాలా బాగుండేది, ఫిట్నెస్తో ఉండేవారు, హెల్దీ హ్యాబిట్స్ ఉన్నాయి, అలాగే స్పిరిచువల్ వేలో ఉండేవాళ్ళు, అందరితో చక్కగా సంతోషంగా ఉండేవారు. అయినా సరే క్యాన్సర్ అనేది ఆవిడ్ని మింగేసిందనే చెప్పాలి ఒక రకంగా. అయితే దీని తర్వాత కూడా మీరు చాలా మందికి అవేర్నెస్ కల్పించడానికి వీడియోస్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇండస్ట్రీలో ఉండే ఆడవాళ్ళకి అందరికంటే కూడా ఇంకెక్కువ స్ట్రెస్ ఉండొచ్చేమో, వాళ్ళకి ఏం చెప్తారండి?
ఖచ్చితంగా.
వర్క్ ఉన్నప్పుడు వర్క్ ఉందని స్ట్రెస్ ఉంటుందండి ఇండస్ట్రీలో. ఎందుకంటే మా సీరియల్ టైమింగ్ కానీ ఫిలిం టైమింగ్స్ కానీ మార్నింగ్ 6:30 7కి వెళ్తే నైట్ 10, 10:30 అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే యంగ్ ఏజ్ ఓకే అండి, ఆఫ్టర్ 40s ఇటు ఫ్యామిలీ, ఇటు కిడ్స్, హస్బెండ్, ఫైనాన్షియల్గా మేనేజ్ చేస్తూ ఉమెన్ చాలా స్ట్రెస్కి లోన్ అవుతుంది. అండ్ వర్క్ లేదనుకోండి, ఈ ఫైనాన్షియల్ కండిషన్స్ ఎలా మీట్ అవుతాము అన్న స్ట్రెస్ ఇంకోటి ఉంటుంది. ఎప్పుడైనా ఒకటే అండి నేను చెప్పేది, మనకి పనున్నా పని లేకపోయినా మనం సంతోషంగా సంతృప్తిగా ఉండాలి అండ్ జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయం కూడా ఇప్పుడు నాకంటే వాహిని ఇలా జరిగిన తర్వాత అయితే నేను ఇమీడియట్గా మెడికల్ చెకప్కి వెళ్ళానండి. నేను అప్పటి వరకు ఇక్కడ పెయిన్ వచ్చినా ఇంకేదో పెయిన్ వచ్చినా నేను కొంచెం లైట్ తీసుకునేదాన్ని. కానీ ఇప్పుడు మాత్రం ఏ చిన్న పెయిన్ వచ్చినా మీరు సెల్ఫ్ మెడికేషన్ చేసుకోవద్దు, సెల్ఫ్గా కన్క్లూజన్కి రావద్దు. డాక్టర్ ఉన్నారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. 1000 అవ్వనివ్వండి, 10,000 అవ్వనివ్వండి, పెద్ద క్రానిక్ అయ్యి లక్షలు మనం నష్టపోయి లైఫే పోయే పరిస్థితి ఎవరూ తెచ్చుకోవద్దండి.
ఇండస్ట్రీలో ఉన్న విమెన్కి చాలాసార్లు ఫిజికల్ మెయింటెనెన్స్ గురించి భయం ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, అలాగే అవకాశాలు రావట్లేదు, నేను ఇంత బాగున్నాను అనే ఒక ప్రెషర్ కూడా ఉంటుంది. అలాంటిది ఎప్పుడైనా వాహిని గారిలో చూసారా?
చాలా చాలా ప్రెషర్, చాలా ప్రెషర్. కానీ వాహినికి సినిమాలు చెయ్యాలి అన్న ఒక తపనే తప్ప మిగతా ప్రెషర్ ఎప్పుడూ లేదండి. ఏం కాదు వచ్చేస్తుంది, గాడిద గుడ్డు ఏమైద్ది, ఇన్సూరెన్స్ ఎందుకే అంటే ఏం కాదు, ఇంత చక్కగా ఆరోగ్యంగా ఉన్న గాడిద గుడ్డు నాకేమవుద్ది అనేదండి. కాదు వాహిని అని ఎంత వాదించినా కూడా వినేది కాదు. సో నేను అనేది ఏంటంటే టెన్షన్ అనేది కంపల్సరీ అండి, ప్రతి ఉమెన్కి ఉంటుంది. కానీ మనం సెల్ఫ్ కాన్ఫిడెంట్గా ఉండాలి. మనం మన సిచ్యుయేషన్ని ఫేస్ చేస్తూ వేరే ఉమెన్కి మనం ఒక మోటివేటర్గా ఉండాలి. సరే ఇప్పుడు నా పరిస్థితే ఉంది, నేను ఒకప్పుడు 4 కాల్ షీట్లు 3 కాల్ షీట్లు చేశానండి. చక్కగా చేతి నిండా అమౌంట్ వచ్చేది. అమౌంట్ వచ్చేది కాబట్టే మా మదర్ బెడ్ రిడన్ అయినా నేను ట్రీట్మెంట్ చేయించేదాన్ని. కానీ ఇప్పుడు చూస్తే వేరే వేరే రాష్ట్రాల్లో నుంచి రావడం ఆర్టిస్టులు, సీనియర్ ఆర్టిస్టులకి చాలామందికి పని లేకపోవడం, వేరే పని రాకపోవడం, ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇలాంటి సిచ్యుయేషన్ వస్తుందేమో అనే నేను మంగళప్రద ఈవెంట్ స్టార్ట్ చేశాను. అండ్ ఇప్పుడు చిన్న చిన్న లేడీస్ అంటే బిజినెస్ చెయ్యాలి అనుకున్న లేడీస్ చాలామంది ఉంటారండి. వాళ్ళు స్టోర్ పెట్టి రన్ చేసే అవకాశం ఉండదు అన్ని లక్షలు ఇన్వెస్ట్ చేసి. సో హై రైజ్ అపార్ట్మెంట్స్లో నేను కార్నివల్స్ పెడుతున్నాను, ఎగ్జిబిషన్స్ పెడుతున్నాను. అంటే ఒక 3000కే ఒక స్టాల్ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏదో ఒక దారి అండి, మనం ఎత్తుక్కోవాలి, ఇంకొకళ్ళకి దారి చూపించాలి తప్ప మనం ఆగకూడదు, బాధపడకూడదు, ఏడవకూడదు.
మీ ఆలోచన విధానం చాలా బాగుంది. ఈ సీరియల్స్, సినిమా ఇదే జీవితం కాదు, ఇంకా చాలా ఉంది అని మిమ్మల్ని మీరు స్ట్రాంగ్గా ఉంచుకోవడమే కాకుండా ఇంకొంతమందికి కూడా దారి చూపిస్తున్నారు.
చాలా ఉంది మనకు. అది వచ్చింది అనుకోండి స్ట్రాంగ్ 100% అండి. ఇప్పుడు నాకు క్యారెక్టర్ వచ్చింది అనుకోండి, చాలా సంతోషంగా చేస్తా. ఇంకొంతమంది ఏమనుకుంటారు, ఈవెంట్స్లో బిజీ ఉన్నావేమో, స్టాల్స్లో బిజీగా ఉన్నావేమో. ఏమండి, చేతి కింద మనకి పని వస్తే అంత టీం ఉంది.
మనకు పని రావాలి, ఎలా మేనేజ్ చేస్తాం అనేది మన చేతిలో ఉంటుంది. So day and night work చేసిన వాళ్ళం, డబ్బింగ్స్ చెప్పిన వాళ్ళం, సినిమాలు సీరియల్స్ చేసిన వాళ్ళం, నిజంగా పని వస్తే అంతకన్నా అదృష్టం ఏముందండి? అంతకన్నా అదృష్టం వేరే లేదు. కానీ పని రాకపోతే మీరు డల్ అవ్వద్దు. డల్ అయ్యారా ఫస్ట్ డిప్రెస్ అవుతారండి. రెండు, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. ఆ టెన్షన్తో మనం ఏం చేస్తామో తెలియదు. అదే నలుగురిలో ఉన్నాం అనుకోండి, ఒక్కొక్క ఈవెంట్లో డబ్బులు వస్తాయి, ఒక ఈవెంట్లో డబ్బులు రావు, కానీ ఎక్స్పీరియన్స్ వస్తుందా? రెండు, ఒక సంతోషం వస్తుందా? ఇంకొకటి, నిజంగా మనకు 10,000 అవసరం ఉందనుకోండి, ఇంకొకళ్ళకి 1000 ఉంటుంది. ఆ 1000 వచ్చే దారి వాళ్ళకి చూపించామనుకోండి, వాళ్ళు సంతోషంగా ఉంటారు, వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు ఉంటాయి, మనం ఎదగడానికి కూడా ఇంకొక ఉమెన్ మనకు సపోర్ట్ ఉంటుంది.
సుమనశ్రీ గారు, మీలాంటి సీనియర్ నటులు మన ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు. కానీ ఇప్పుడు మన సీరియల్స్లో ఎక్కడ చూసినా కానీ కన్నడ వాళ్ళు కనిపిస్తున్నారు.
అవునండి.
లేదు అంటే నార్త్ సీరియల్స్ని తెలుగులోకి డబ్బింగ్ చేసి జనాల మీదకి వదిలేస్తూ ఉన్నారు. ఇంత టాలెంట్ మన దగ్గరకు పెట్టుకొని మనం పక్క స్టేట్స్ నటుల వైపు ఎందుకు చూస్తున్నాం? మీలాంటి వాళ్ళకి ఆఫర్స్ ఎందుకు రావట్లేదు?
ఏమోనండి, మన అదృష్టం ఒకటి. రెండు, మనం సన్నగా ఉన్నాం అనుకోండి, సన్నగా ఉన్నాం అంటారు. మన టైం బాగున్నప్పుడు మన మైనసే ప్లస్ అవుతుంది. కానీ ఒక్కొక్కసారి మన టైం బాగాలేనప్పుడు మన ప్లస్ కూడా మైనస్ అవుతుందండి. ఇప్పుడు నేను లావ్ అయ్యాను. ఒకప్పుడు అసలు 40 kgs ఉంటే ఇదే సోఫాలో కూర్చుంటే ఇటో పిల్లో ఇటో పిల్లో వేసి లావుగా కనబడ్డానికి చేసేవారు. సో మరి ఇప్పుడు నాకు సెకండ్ డెలివరీ తర్వాత థైరాయిడ్ వచ్చింది, ఇలాంటి ఫైనాన్షియల్ టెన్షన్స్ వీటన్నిటి వల్ల కొంచెం వెయిట్ పుట్ ఆన్ అయ్యాను. కానీ నేనేం హీరోయిన్ రోల్ అడగట్లేదు కదండి, అడిగేది మదర్ రోల్, అత్తగారి రోలే. సో అది మన టైం అండి. రెండు, ఈ ఛానల్స్ వాళ్ళకి కానీ ఎవరికైనా నా రిక్వెస్ట్ ఏంటంటే, హీరో హీరోయిన్ అనేది కంపల్సరీ మనం వేరే ఏ ప్లేసెస్ నుంచి తెచ్చినా మిగతా క్యారెక్టర్స్ ఏవైతే ఉంటాయో మన తెలుగు వాళ్ళకి ఇస్తే తెలుగు వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉంటారండి. అందరి కళాకారులకి కావాల్సింది ఆ కళకి రిలేటెడ్ ఉన్న వర్కే. కళ అంటేనే పనండి, కళ అంటేనే సంతోషం. అందులోనూ కళాకారులకు ఉన్న ఎమోషన్స్ బయట వాళ్ళకి అన్నీ ఉండవు. అంటే చిన్నదానికి రియాక్ట్ అవుతాం, చిన్నదానికి ఏడుస్తాం, చిన్నదానికి సంతోషపడతాం. సో ఆ కెమెరా ముందుండి ఆ నలుగురిలో ఉంటే వచ్చే ఆనందము మిగతా ఏ కెరియర్లోనూ ఉండదండి.
అసలు మీ జనరేషన్ సీరియల్ యాక్ట్రెస్లు పేర్లు గుర్తొస్తే మాత్రం వాళ్ళందరూ కూడా ఎంత చక్కగా నటించేవాళ్ళు. అయితే చాలామంది ఇప్పుడు స్క్రీన్కి దూరం అయిపోయారు. మీరందరూ కలుస్తూనే ఉంటారా?
మేమందరం రెగ్యులర్గా కలుస్తామండి. మాది క్లాస్ 90s అని ఒక గ్రూపు, తర్వాత వేరే 2-3 గ్రూప్స్ ఉన్నాయి.
ఎవరెవరు ఉంటారు ఇందులో?
అందులో అందరం ఉంటామండి. ఒక గ్రూప్లో అయితే దాదాపు 80 to 100 members ఉన్నాం. ఇంకో అందరం ఉన్నామండి.
రాగిణి గారు, ఉషా గారు, ఇంకా
అందరం కలుస్తూ ఉంటాం కూడా. శృతక్క, పుష్పక్క, ప్రీతి గారు, ఇలా అందరం కలుస్తాం. ఇప్పుడు వర్క్ మానేసి అబ్రాడ్ వెళ్ళిన వాళ్ళు కావచ్చు, మళ్ళీ అబ్రాడ్ వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు కావచ్చు, అనితక్క, అనితా చౌదరి గారు కావచ్చు, దీప, రుతురాగాలు చేసిన దీప, కృష్ణశ్రీ, ఇలా అందరూ ఒక్కొక్క ప్రాజెక్టే చేస్తున్నారు ఇప్పుడు. కాబట్టి ఒక 2 మంత్స్కో 6 మంత్స్కో అందరం we make it a point, we meet. కానీ ఇప్పుడు నెక్స్ట్ జరిగే మీటింగ్స్లో ఏం చెప్పాలనుకున్నామంటే, ఎవరికి ఏ సమస్య ఉన్నా దయచేసి ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీకు మీరే మనసులో పెట్టుకొని మదనపడి మీరు తీసుకునే నిర్ణయం కరెక్ట్ అనుకుంటే నష్టపోయేది ఉన్నవాళ్ళమే. ఎందుకంటే వాహిని నలుగురికి చెప్పకూడదు అని తను డిలే చేయడం వల్లే ఆ రోగం అక్కడి దాకా వచ్చింది. సో మన ఫ్రెండ్స్తో కూడా మనం ఫ్రీగా ఉండి షేర్ చేసుకోకపోతే మన రిలేషన్కి అర్థమే ఉండదండి. కాబట్టి నేనంటే మొన్న రీసెంట్గా రాగిని, ఉషా అందరం 1 వీక్ బ్యాక్ కలిసాం, వాహిని చనిపోయిన నెక్స్ట్ డే. సో మనం హ్యాపీ మూమెంట్స్ ఎలా అయితే హ్యాపీగా షేర్ చేసుకుంటామో, ఎవరికి ఏ సమస్య ఉన్నా please make it a promise, మన వరకైనా మనం షేర్ చేసుకుందాం. పెద్దగా ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోవచ్చు, కానీ సజెస్ట్ చేస్తాం కదా, మీరు తీసుకున్న డెసిషన్ కరెక్టా కాదా అని అట్లీస్ట్ మేము డిస్కస్ చేసుకోగలం కదా అని ఒక్క పాయింట్ మాత్రం ఖచ్చితంగా మేము నిర్ణయించుకున్నాము. 2, ఎప్పుడు అసోసియేషన్ మీటింగ్ జరిగినా అందరూ కూడా ఇన్సూరెన్స్ తీసుకోవాలి, చెకప్కి వెళ్ళాలి. ఈ 2 మాత్రం ఖచ్చితంగా మేము పాయింట్ తీసుకొని రావాలనుకున్నామండి.
మొత్తం మీద వాహిని గారి మరణం అనేది అందరికీ ఒక మేల్కొలుపు అనే చెప్పాలి.
నిజంగా అండి. ఎందుకంటే 60 ఏళ్ళు, 70 ఏళ్ళు, 100 ఏళ్ళు ఉన్న ముసలావిడికి కూడా బతకాలి అని ఆశ ఉంటుంది. తనకు బోల్డ్ అని సినిమాలు చేయాలని, చాలా మంచిగా బతకాలని, మంచి మంచి క్యారెక్టర్స్ చేయాలని చాలా ఆశతో చనిపోయింది. అండ్ తను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇంత తొందరగా చనిపోతుందని. కాబట్టి నిజంగా ఒక 70-80 ఇయర్స్ దాటిపోయి మనం లైఫ్ అంతా చూసేసాము అంటే అది వేరు, కానీ మనం చేసిన పొరపాటు వల్ల మనకి చావు రాకూడదు.
నిజమేనండి మొత్తం.
అంటే అది నిజంగా ఏదన్నా అయ్యి యాక్సిడెంట్ అయ్యి అది వేరు, కానీ మన నిర్లక్ష్యం వల్లనో మన డెసిషన్ వల్లనో మనం నష్టపోకూడదు. అండ్ ఇంకొకటండి, నిజంగా 70-80 ఇయర్స్ వచ్చాక మా పక్కన ఎవరుంటారో ఎవరుండరో తెలీదు, కానీ తనకి త్రిమూర్తుల్లాగా ముగ్గురం ఫ్రెండ్స్ ఉండే మేము. అటు మేఘనా కానీ, గాయత్రి కానీ, నేను కానీ, అండ్ బ్యాక్ ఎండ్లో రాగిణి గారు కానీ ఇంతమంది సపోర్ట్ చేశారు. సో అది ఇంతమందికి సాధ్యమండి, అవునా కదా?
కానీ ఆవిడ చనిపోవడంతో ఇప్పుడు అందరూ జాగ్రత్త పడడం మొదలు పెట్టారు. మీరందరూ కూడా ఇప్పటి వరకు సంతోషాన్ని షేర్ చేసుకున్న వాళ్ళు కాస్త ఇక నుంచి బాధల్ని షేర్ చేసుకుందాం, ఒకరికొకళ్ళకి అండగా ఉందామని మీరు డిసైడ్ అయిపోయారు.
అందరండి.
కాబట్టి నిజంగానే ఈ సందర్భంగా వాహిని గారికి నివాళి అర్పిస్తూ మీకు thank you so much అండి.
Thank you అండి.